నమస్కారం, PRAJAMARPU న్యూస్ కి స్వాగతం. నేను స్వప్న. ఇక డీటెయిల్స్ చూస్తే పెందుర్తి నియోజకవర్గం విశాఖపట్నం జిల్లా యాసిడ్ బాధితురాలు అపర్ణ కుటుంబం ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించడంలో విఫలమైంది. కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మండల పరిషత్ వద్ద ఎనిమిది రోజులుగా జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో జనరల్ సెక్రటరీ శ్రీ తమ్మిరెడ్డి శివశంకర్ పిలుపు మేరకు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి మద్దతు తెలపడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమంలో ఎనభై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ అభ్యర్థి శ్రీ వబ్బిన జనార్దన్ శ్రీకాంత్ మాట్లాడుతూ ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొద్దు నిద్ర వదలాలని పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అదీప్ రాజు వెంటనే స్పందించి అపర్ణ కార్పొరేట్ వైద్యం అందించాలని కోరడం జరిగింది. తొంభై ఐదో వార్డు కార్పొరేటర్ అభ్యర్థి కంచిపాటి మధు మాట్లాడుతూ సమస్య ఎక్కడుంటే అక్కడ జనసేన పార్టీ అండగా ఉంటుందని, అదే స్ఫూర్తితో అపర్ణ కుటుంబానికి మా వంతు ఆర్థిక సహాయం అందించామని, ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. సబ్బవరం మండల నాయకులు మామిడి శంకర్రావు మాట్లాడుతూ హాస్పిటల్లో వైద్యం చేయవలసిన అపర్ణ ఆర్థిక స్తోమత లేక గత మూడు నెలల నుంచి ఇంటి వద్ద ఉందని, రేపు అపర్ణ ప్రాణాలు వదిలినట్లయితే ఈ యొక్క ప్రభుత్వం బాధ్యత వహించాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు జరిగింది. ఎస్కోట నియోజకవర్గం నాయకులు వబ్బిన సతీష్ మాట్లాడుతూ రెండు రోజులు అపర్ణకు కార్పొరేట్ వైద్యం అందిస్తామని చెప్పిన పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే నెల రోజులు గడుస్తున్న కుటుంబం చేస్తున్న స్పందన కరువైందని పెందుర్తి ఎమ్మెల్యే వెంటనే స్పందించి అపర్ణ సమస్యను మీ యొక్క ప్రభుత్వ పెద్దల వద్దకు తీసుకువెళ్లి మెరుగైన వైద్యం అందించడంలో చొరవ తీసుకోవాలని కోరడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నాయకులు మెండా సతీష్, మోటూరి చైతన్య, నల్లవలస శ్రేణు, అల్లావాణి, రాజు, కరణం మధు మరియు ఎంఆర్పీఎస్ నాయకులు కంటిపాక త్రిమూర్తులు, కొత్తలంక కనకరాజు, పెంటయ్య, యేసుదాసు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
స్పందన లేకుండా, ఎటువంటి సహాయం చేయకుండా నిమ్మక నీరెత్తినట్లుగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకి వ్యతిరేకంగా ఎంఆర్పిఎస్ నాయకులు మరియు కుటుంబ సభ్యులు చేస్తున్న రిలే నిరాదీక్షకి ఎనిమిదో రోజున శ్రీ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ శివశంకర్ గారి పిలుపు మేరకు పార్టీ తరపున సంఘీభావం తెలపడానికి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి రాగానే మీరు చెప్తున్న బాధలు చూస్తుంటే ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే రెండు రోజుల్లో మీ సమస్యను తీరుస్తామని చెప్తారు. ఎనిమిది రోజులైనా ఆయన పట్టించుకోవడమే మానేశారు, ఇటు సైడ్ చూడడం కూడా మానేశారు. అదేవిధంగా ఇంటికి వెళ్ళి లెటర్ ఇద్దామంటే ఇంటి దగ్గర కూడా దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. ఒక ఆడపడుచుకి పెందుర్తి నియోజకవర్గంలో నడి ఒడ్డున ఈరోజు ఇంత అన్యాయంగా జరిగితే ట్రీట్మెంట్ జరగాల్సిన అమ్మాయి, హాస్పిటల్లో ఉండాల్సిన అమ్మాయి ఇంట్లో ఉన్నది గత నాలుగు నెలల నుంచి. ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఈ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయిన విజయారెడ్డి గారు ఏం చేస్తున్నారు? ప్రజాప్రభుత్వం, ఆడపడుచుల ప్రభుత్వం అనే పాటల్లో మాటల్లో ఉంటుంది కానీ జాతరలో వచ్చినప్పటికీ నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవస్థ వ్యవస్థ ప్రభుత్వం తీరుకు నిరసనగా ఈరోజు అపర్ణకి వెంటనే ప్రభుత్వం దిగొచ్చి వైద్యం చేయించాలని ఈ యొక్క ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది పార్టీకి, ఏ ఏ ప్రభుత్వానికైనా. గత ఎనిమిది రోజుల నుంచి వీళ్ళు నిరురామంగా అమ్మాయికి న్యాయం చేసేలాగా చేయమని ప్రభుత్వం కోరుతుంటే ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చేస్తుంది? అసలు ప్రభుత్వానికి చెప్తున్నారా చెప్పట్లేదా? చెవులున్నాయా లేవా? నేనున్నాను, నేను విన్నాను అని చెప్పుకొని ఓట్లు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఫ్లైట్లో తిరుక్కొని ఇంట్లో నాలుగు గదుల్లో కరోనా ఉందని చెప్పి ఉండిపోతున్నారు చెప్ప ఆడపడుచుకి పెందుర్తి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో మీకు తెలీదా? ఒకసారి ఇకనైనా మీరు మనసు మార్చుకొని ఒక ఆడపడుచుకి వైద్యం చేయించమని ఈ యొక్క దేశ తరపున వీళ్ళందరి తరపున మీకు చేతులెత్తి నమస్కారం తెలిపి జనసేన పార్టీ తెలియజేస్తున్నాం. అపర్ణకి న్యాయం చేయాలి, చేయాలి. అపర్ణాన్ని వెంటనే వైద్యం అందించాలి, అందించాలి. అపర్ణకి వెంటనే వైద్యం అందించాలి, అందించాలి. ప్రభుత్వం దిగి రావాలి, దిగి రావాలి. ఎమ్మెల్యే అదీపరాజు వైద్యం అందించాలి, అందించాలి. ఎమ్మెల్యే అదీపరాజు గారు ఆ అమ్మాయికి వైద్యం అందించాలి, అందించాలి. వెంటనే హాస్పిటల్కి తరలించాలి, తరలించాలి.
ఈ అపర్ణ విషయమై ఇన్ని రోజుల నుంచి కూడా నిరాహార దీక్ష చేస్తున్నా సరే ప్రభుత్వం స్పందన అనేది లేదు. దయచేసి ఇమీడియట్లీ స్పందించి ఆ అపర్ణకి మెరుగైనటువంటి వైద్యం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం చేపట్టాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఈ బార్డర్లో ఉన్నందున ఆ ఎస్కోట్ ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు, ఇటు పెందుర్తి ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోలేదు. జరిగినటువంటి విషయం పెందుర్తి నియోజకవర్గంలో పెందుర్తి పరిధిలో జరిగింది కనుక మన స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ఈ యొక్క దానిపైన ఇమీడియట్లీ ప్రభుత్వ అధికారులతో వైద్యులతో సంప్రదించి ప్రత్యేకించి చర్య తీసుకు చర్య తీసుకునేటట్టు ఆయన ముందుకు రావాలి. ఆ బాధ్యత ఆయన తీసుకోవాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగనే కుటుంబ సభ్యులను ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఇది చాలా అమానుషం. దీన్ని ఇది అరెస్ట్ చేయకుండా ఇదే విధంగా చేస్తే ఒకరి నుంచి మరొకరికి ఇది పాకే అవకాశం ఉంటుంది. ఎవరినైనా సరే శిక్ష అనేది తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలి, చట్టం తన తను పని తను చేసుకుపోవాలి. అది జరగట్లేదు ఈ విషయంలో. దయచేసి మెరుగైనటువంటి వైద్యం చేయించి మా కుటుంబస్తుల్ని ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళ తక్షణమే అరెస్ట్ చూపించి ఆ అమ్మాయికి తగు న్యాయం చేసి చంటి బిడ్డకి తగు న్యాయం చేసి పూర్తిగా చంటి బిడ్డని చదువు బాధ్యతలు ప్రభుత్వమే చేపట్టి ఆ కుటుంబానికి న్యాయం చేస్తారని మా జనసేన తరపు నుంచి మేము కోరుకుంటున్నాము.
నమస్కారం. నా పేరు మధు, తొంభై ఐదో వార్డు, పెందుర్తి నియోజకవర్గం. ఈరోజు మన పెందుర్తి జూనియర్ కాలేజ్ ఎదురుగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఒక బాధాకరమైన విషయం పైన స్పందించడానికి పెందుర్తి నియోజకవర్గం నుంచి మరి జనసేన నాయకులందరూ కూడా కలిసి ఇక్కడికి విచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమిటి ఈ విషయం మీద మేము తెలుసుకోగా, గతంలో అపర్ణ అనే అమ్మాయికి చింతలపాలెం గ్రామంలో భర్త వేధింపుల కారణంగా గాను అనేక విధాలుగా ఇబ్బందుల కారణంగాను ఆవిడ హత్యాయత్నానికి పాల్పడేలా చేశాడు. ఆవిడ న్యాయం జరగాలని చెప్పేసి మేము గత నెలలో వెళ్ళి కలవడం, ఆ కుటుంబ సభ్యులు కలవడం కూడా జరిగింది. కానీ ఆ రోజు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి ప్రకారంగా పెందుర్తి నియోజకవర్గంలో వస్తుందని చెప్పి పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు గారికి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది. ఆయన మేము తగిన న్యాయం చేస్తాం, ఇది ఆరోగ్యశ్రీ వర్తించదు, మేము మా పార్టీ ఆదుకుంటామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రోజుకి కూడా తప్పించుకుంటూ తిరుగుతూ ఒక నడి రోడ్డు మీద ఇలాంటి దీక్ష జరుగుతుంటే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా వాళ్ళకి చెప్పినా కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు తప్ప ఆ కుటుంబ సభ్యులకి ఎటువంటి న్యాయం జరగలేదు. అపర్ణ అనే అమ్మాయికి కూడా చిన్న ఆడపిల్ల ఉంది. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా పది లక్షల దాకా వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ అంతా కూడా హాస్పిటల్ ఖర్చు పెట్టి ఈరోజు ఏ డబ్బులు లేని పరిస్థితుల్లో రోడ్లు పడే పరిస్థితిలో ఉన్నారు. మాకు ఏ దిక్కు లేక మీరందరూ దిక్కు అని చెప్పేసి మా అందరినీ కూడా సంఘీభావంగా పిలుచుకొని ఈ యొక్క దీక్షలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మా జనసేన పార్టీ తరపు నుంచి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, గతంలో మీ ప్రభుత్వం లేనప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు మీరే ముందుండి న్యాయం జరగాలి న్యాయం జరగాలని చెప్పి స్పందించేవారు. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చేసరికి మీ కళ్ళు నెత్తికెక్కాయో లేదంటే కళ్ళు మూసిపోయో మాకు అయితే అర్థం కావట్లేదు. ఏ మీకు సమస్య కనబడట్లేదా? ఎదురుగా మీకు ఒక ఆడపిల్ల హాస్పిటల్లో ఉండవలసిన ఆడపిల్ల ఇంట్లో ఉందంటే మీ ప్రభుత్వం తీరు ఎంత దిగజారిపోయింది అనేది ఈ విధంగా మేము చెప్తున్నాం. దయచేసి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని చెప్పారు. ఈరోజు ఆరోగ్యశ్రీ కాదు కదా, ఆడపిల్లకి న్యాయం జరిగే పరిస్థితి కూడా మీ దగ్గర లేదు. దిశ చట్టాలు కూడా మీ దగ్గర పనిచేయట్లేదు. కావున ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆ అపర్ణ అమ్మాయికి తగిన న్యాయం జరగాలని చెప్పేసి ఇమ్మీడియట్లీగా కొన్ని గంటల్లోనే దీనిపైన మీ పై స్పందన రావాలని చెప్పి సమస్య మీద జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే మా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు మీరు ఈ పరిస్థితికి మీరు రాకపోతే, మీ అమ్మాయికి అపర్ణ అమ్మాయికి మీరు సహాయం చేయకపోతే దారుణంగా మేము నడి రోడ్డు మీద దీక్షలు చేయడానికి కూడా వెనుకాడమని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియపరచుకుంటున్నాం. జై జనసేన. అపర్ణకి న్యాయం జరగాలి, అపర్ణకి న్యాయం జరగాలి, ప్రభుత్వం దిగి రావాలి, ప్రభుత్వం దిగి రావాలి, ఎమ్మెల్యే అదీప్ రాజు గారు సహాయం చేయాలి, చేయాలి, చేయాలి.